Welcome to TJ 9 news. సమాజ ఐక్యతకు అన్నసమారాధనలు ఎంతో మేలు చేస్తాయి. సామర్లకోట సమాజ ఐక్యతకు అన్నసమారాధనలు ఎంతో మేలు చేస్తాయని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చిన్న రాజప్ప పిలుపునిచ్చారు. సోమవారం స్థానిక అగ్నికుల క్షత్రియ వీధిలో శ్రీ సీతారామాంజనేయ ఆలయం వద్ద శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం అన్న సమారాధన కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పెద్దాపురం ఎమ్మెల్యే చిన్న రాజప్ప పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పేద ధనిక అనే తారతమ్యం లేకుండా అందరూ ఐక్యతగా ఇటువంటి సామూహిక అన్న సమారాధనలో పాల్గొంటే సమాజంలో అసమానతలు తొలగిపోతాయని ఆయన తెలిపారు. తొలుత ఆలయంలో సీతారామాంజనేయ స్వామి వార్లకు పూజలు నిర్వహించి అనంతరం అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రైతు సంఘం నాయకులు కంటె జగదీష్, మోహన్ బాబు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్లు యార్లగడ్డ రవిచంద్ర ప్రసాద్, టీడీపీ పట్టణ నాయకులు బడుగు శ్రీకాంత్, కురుకూరి సోమేశ్వరరావు, కౌన్సిలర్ పిల్లాడి సత్యవతి, చుండ్రు బలరాం, ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులు మారా డి అమ్మిరాజు, ఆలయ కమిటీ నాయకులు పెమ్మాడి వీరభద్ర వర్మ, మారాడి నాగు, పోతాబత్తుల శ్రీను, పెమ్మాడి సత్యబాబు, పందాడి వెంకటరమణ, పందాడి దుర్గప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Okay sir. Okay.
Breaking news.
మీరు ఉండండి వర్మ. సార్, సార్, ఒకసారి సార్.
సార్, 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 ఒకసారి చూడండి సార్. మొత్తం లేడీస్ అందరూ రావాలి మన వాళ్ళు.
రండి అమ్మా, రండి. వస్తున్నాను, వస్తున్నాను. కదా. ఇటు వచ్చేయండి అమ్మా.
లేడీస్ బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్కి వెళ్ళిపోండి లేడీస్.
ఏమండి, రా బాబు, అలాగే ఎత్తారు.
సార్ భోజనం.
వెళ్తారు, వడ్డించినామండి. శ్రీకాంత్ గారిని వడ్డించండి, వడ్డించండి. శ్రీకాంత్ గారికి ఒక ప్లేట్ పెట్టించండి, ఫోన్ చేయండి. ఆవిడ వచ్చాను. గాంధీ గారు, బిర్యానీ. ఏమండి, వెళ్తారా? ఇలా, ఇలా, అలా ఉన్నాను. బలరాం గారు అలా ఉన్నారు.
అలాగే బాబు, నేను మీడపోతున్నాను.
చిన్ని గారు,
చిన్ని గారు, దండ.
చిన్ని గారు.
చిన్ని గారు, బాబు గారు, శ్రీకాంత్ గారికి ఇవ్వండి.
నాకు ఏం చేసి తప్పు తిరుగుతారు అనుకుంటున్నాను.
దాంట్లో పిచ్చే ఉంటుందండి. మీ సార్ మీకు తెలుసుంటే మా గౌరవం అంతే. అందరం మాకు అంత సమానం.
Okay sir.
ఒక ఫోటో.
సార్, ఒకసారి ఇలా చూడండి సచ్.